Vemireddy Prabhakar Reddy, Vemireddy Prashanthi Reddy వీళ్ళిద్దరి వల్లే నెల్లూరు జిల్లాలో ycp కష్టకాలాన్ని ఎదుర్కొంటుంది. ఒకే ఒక్క అసెంబ్లీ సీటు విషయంలో జరిగిన రచ్చ వల్ల ఈ భార్యాభర్తలిద్దరూ వైసీపీకి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. నెల్లూరు సిటీ సీటు విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ jagan వద్ద తన మాటనే నెగ్గించుకోవడంతో వేమిరెడ్డికి పౌరుషం పంచుకొచ్చింది. తనకు అసలు విలువే ఇవ్వడం లేదంటూ, వైసీపీలో గౌరవమే లేదంటూ ఆగ్రహించి భార్యతో కలిసి tdpలో చేరారు. ycp ఏ ఎంపీ సీటును అయితే తనకు ఇచ్చిందో అదే నెల్లూరు ఎంపీ సీట్లో ఇప్పుడు tdp తరపున ఆయన బరిలోకి దిగారు. అంతేకాదు, భార్య ప్రశాంతి రెడ్డికి కూడా tdpలో టికెట్ ఇప్పించుకున్నారు. కోవూరు అసెంబ్లీ సీట్లో ఆమె ఈ ఎన్నికల్లో మొట్టమొదటిసారి పోటీ చేయబోతున్నారు. మరి వీరిద్దరూ ఈ ఎన్నికల్లో గెలుస్తారా, లేక వీళ్ళిద్దరూ ఓడిపోతారా, లేక ఒకరు గెలిచి మరొకరు ఓడిపోతారా అన్న వివరాలను పక్కన పెడితే అసలు వీరిద్దరికీ కలిపి ఎంత ఆస్తి ఉంది అన్నది అంతటా చర్చనీయాంశంగా మారింది. ఒకానొక సభలో వేమిరెడ్డి వద్ద కోట్ల కోట్ల డబ్బు ఉంది అంటూ అందరూ అంటుంటారు. అది నిజమే, కానీ డబ్బే కాదు, దాన్ని పంచేంత మంచి మనసు కూడా నాకు ఉందంటూ వేమిరెడ్డి స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. సో ఈ నేపథ్యంలో అసలు వేమిరెడ్డి ఫ్యామిలీకి ఉన్న ఆస్తి ఎంత, భార్య పేరు మీద ఎంత ఆస్తి ఉంది, భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు మీద ఎంత ఆస్తి ఉంది, ఇద్దరికి కలిపి ఉన్న ఆస్తుల విలువ ఎంత, అదే సమయంలో వీరిద్దరి పేరు మీద ఉన్న అప్పులు ఎన్ని కోట్లు వంటి వివరాలను క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పుకుందాం. కోవూరు నుంచి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏప్రిల్ 18వ తారీఖున నామినేషన్ను దాఖలు చేశారు. ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తనతో పాటు తన భర్తకు కూడా ఎన్ని కోట్ల ఆస్తి ఉందన్నది వెల్లడించారు. ఆ వివరాల ప్రకారం వేమిరెడ్డి ప్రశాంతి గారు 2018-19 ఆర్థిక సంవత్సరంలో 7,36,56,630 రూపాయల ట్యాక్స్ను సమర్పించారు. అలాగే 2019-20 ఆర్థిక సంవత్సరంలో 8,04,18,170 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి కట్టారు. అలాగే 2020-21 ఆర్థిక సంవత్సరంలో 7,94,13,730 రూపాయల ట్యాక్స్ కట్టగా 2021-22 ఆర్థిక సంవత్సరంలో 6,03,75,270 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి కట్టారనమాట. ఇక 2022-23 ఆర్థిక సంవత్సరంలో 2,28,07,760 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి సమర్పించారు. ఇక ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే 2018-19 ఆర్థిక సంవత్సరంలో 2,60,00,000 చిల్లర ట్యాక్స్ కట్టగా 2019-20 ఆర్థిక సంవత్సరంలో 4,64,74,240 రూపాయల ట్యాక్స్ కట్టారు. ఇక 2020-21 ఆర్థిక సంవత్సరంలో 3,70,55,960 రూపాయల ట్యాక్స్ను కట్టారు. అలాగే 2021-22 ఆర్థిక సంవత్సరంలో 3,81,39,120 రూపాయల ట్యాక్స్ను కట్టగా 2022-23 ఆర్థిక సంవత్సరంలో అయితే ఏకంగా 4,41,04,000 620 రూపాయల ట్యాక్స్ని అయితే ప్రభుత్వానికి ఈ ఇద్దరు భార్యాభర్తలు సమర్పించారనమాట. అయితే ఆ తర్వాత వీరిద్దరి మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. తండ్రుల పేర్ల మీద కానీ, అలాగే కూతుళ్ళు లేదా కొడుకులు పేర్ల మీద కానీ వీరిద్దరి మీద డిపెండ్ అయిన వారు అయితే ఎవరూ లేరు. సో అందువల్ల డిపెండెంట్ అనే క్లాస్ దగ్గర not applicable, not applicable అనేసి పెట్టేస్తారు అనమాట. సో ఆ తర్వాత ఇక ఆస్తుల వివరాల గురించి చెప్పుకోవాల్సి ఉంది. ఆస్తుల వివరాలు అంటే దాదాపు రెండు రకాల ఆస్తులు ఉంటాయి. ఒకటి స్థిరాస్తులు, అలాగే రెండు చరాస్తులు. ముందుగా చరాస్తుల విషయానికి వద్దాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతిలో దాదాపుగా 5,72,500 రూపాయల నగదు ఉంది. అలాగే vemireddy prabhakar reddy గారి చేతిలో 7,47,057 రూపాయల నగదు అయితే ఉందన్నమాట. ఇక ఆ తర్వాత బ్యాంక్ డిపాజిట్లు, అలాగే బాండ్స్, అలాగే పర్సనల్ లోన్కి సంబంధించినవి ఏమైనా క్రెడిట్ అయినా కానీ, అలాగా లేదా ట్రస్టులకి సంబంధించిన ఏమైనా ఇచ్చినా కానీ, లేదా మోటార్ వెహికల్స్, కార్లు ఇలాంటి వెహికల్స్కి ఏమైనా వాటికి సంబంధించిన వివరాలు కానీ, లేదా జ్యువెలరీ అంటే బంగారంకి సంబంధించిన విషయాలు కానీ, లేదా ఆ తర్వాత ఇతర ఆస్తులన్నీ కలిపి దాదాపుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరు మీద 46,94,59,995 రూపాయల ఆస్తి అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరు మీద ఉంది. ఇక భర్త vemireddy prabhakar reddy గారి పేరు మీద ఏకంగా 464,43,20,644 రూపాయల ఆస్తి అయితే ఉందన్నమాట. సో ఇద్దరికి కలిపి దాదాపుగా ఏకంగా మొత్తం మీద చరాస్తులంతా కలిపి 511,37,80,639 రూపాయల ఆస్తి అయితే వీరిద్దరి పేరు మీద చరాస్తుల రూపంలో ఉన్నాయి. ఇక స్థిరాస్తుల విషయానికి వద్దాం. స్థిరాస్తులు అంటే ఏం లేదు, అగ్రికల్చర్ ల్యాండ్లు, కమర్షియల్ బిల్డింగ్లు లేదా కమర్షియల్ ఫ్లాట్లు ఇవన్నీ కలిపి స్థిరాస్తుల కిందకి వస్తాయి. ఈ స్థిరాస్తుల విషయంలో దాదాపుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి బాగానే ఆస్తులు ఉన్నాయి. ఇద్దరికి కూడా దాదాపు బాగానే స్థిరాస్తులు అయితే బాగానే ఉన్నాయి. సో మొత్తం మీద చూస్తే వీరిద్దరికి కలిపి వీరిద్దరు విడివిడిగా చూస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి 30,11,93,087 రూపాయల స్థిరాస్తులు అయితే ఉన్నాయి. ఇక vemireddy prabhakar reddy గారికి అయితే 174,83,48,539 రూపాయల స్థిరాస్తులు అయితే ఉన్నాయన్నమాట. సో వీరిద్దరికీ కలిపి దాదాపుగా ఎంత అవుతుందంటే 204,95,41,626 రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఇందాక మనం చరాస్తులు 511 కోట్ల రూపాయల చిల్లర ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. సో చరాస్తులు ప్లస్ స్థిరాస్తులు ఈ రెండుటి కలిపి మొత్తం మీద భార్యాభర్తల ఇద్దరి పేర్ల మీద 716,33,22,265 రూపాయల ఆస్తి అయితే వీరిద్దరి పేరు మీద ఉందన్నమాట. ఇక వీరిద్దరి పేర్ల మీద ఉన్న అప్పుల లెక్క ఎంత అనేది చూద్దాం. వీరిద్దరు కూడా దాదాపుగా కంపెనీలు ఉన్నాయి, వీరిద్దరి పేరు మీద కంపెనీలు ఉన్నాయి. సో వీరిద్దరి పేర్ల మీద కూడా వివిధ బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటారు.
అలాగే ప్రభుత్వాల నుంచి కూడా లోన్లు తీసుకుంటూ ఉంటారు. సో వీరిద్దరి పేరు మీద అంటే ఎవరి పేరు మీద ఎంత అప్పు ఉందనేది విడివిడిగా చూద్దాం. సో భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరు మీద 43,48,11,682 రూపాయల అప్పు అయితే ఉంది. అలాగే భర్త వేమిరెడ్డి పేరు మీద 153,81,50,921 రూపాయల అప్పు అయితే ఉంది. సో భార్య పేరు మీద 43 కోట్ల రూపాయలు, అలాగే భర్త పేరు మీద 153 కోట్ల రూపాయల చిల్లర అప్పులు అయితే ఉన్నాయి. సో రెండింటినీ కలిపితే దాదాపుగా 197,29,62,603 రూపాయల అప్పులైతే ఉన్నాయట. మనం ఇందాక స్థిరాస్తులు ప్లస్ చరాస్తులు మొత్తం కలిపి 716 కోట్ల రూపాయల చిల్లర ఉందని మనం చెప్పుకున్నాం కదా. సో ఈ మొత్తం ఆస్తుల నుంచి 197 కోట్ల రూపాయల అప్పులను మొత్తం తీసేస్తే మొత్తం మీద అప్పులు పోను 519,03,59,662 రూపాయల ఆస్తి అయితే వీరిద్దరి పేరు మీద నికరంగా ఉన్నట్టు లెక్క చెప్పారన్నమాట. సో ఇవి వీరిద్దరి పేర్ల మీద ఉన్న మొత్తం ఆస్తి ఎంత అన్న దానికి సంబంధించిన వివరాలు. అయితే ఈ ఆస్తి ఎక్కడి నుంచి వస్తుంది వీరికి అనేది కూడా ఈ అఫిడవిట్లో సమర్పించాల్సి ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ డ్యూస్ అయితే వీళ్ళిద్దరూ ప్రభుత్వానికి చెల్లించాల్సింది ఏమీ లేదు, మొత్తం కట్టేశారు, మొత్తం క్లియర్ ఉంది. జిఎస్టీ డ్యూస్ కూడా ఏమీ లేవు, మున్సిపల్ ట్యాక్స్ ఇవన్నీ కూడా ఎలాంటి డ్యూస్ కూడా లేవు అన్నట్టుగా ఈ ఎన్నికల అఫిడవిట్లో చూపించారు. అయితే డీటెయిల్స్ ఆఫ్ ప్రొఫెషనల్ ఆక్యుపేషన్ అంటే మొత్తం మీద ఈ ఆస్తి వీళ్ళకు ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఇక్కడ చూపించారు. డీటెయిల్స్ ఆఫ్ ప్రొఫెషనల్ ఆక్యుపేషన్ అంటే ఏం చేస్తుంటారు అనేది ఇక్కడ సమర్పించాల్సి ఉంటుంది. సెల్ఫ్ అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు బిజినెస్ చేస్తున్నట్టు ఇక్కడ చూపించారు. అలాగే భర్త vemireddy prabhakar reddy గారు కూడా బిజినెస్ చేస్తున్నట్టు ఇక్కడ చూపించారు. ఇక details of sources of income అంటే ఆదాయం ఎక్కడి నుండి వస్తుంది అన్నది కూడా వివరాలను ఇక్కడ సమర్పించారన్నమాట. సెల్ఫ్ అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు బిజినెస్ అండ్ ప్రాపర్టీ రూపంలో ఈ ఆస్తి తన పేరు మీద ఉంది అన్నట్టుగా చూపించారు. అలాగే స్పోర్ట్స్ అంటే మన vemireddy prabhakar reddy గారికి కూడా బిజినెస్ రూపంలో ఈ ఆస్తి వస్తుంది అన్నట్టుగా చూపించారన్నమాట. అదే సమయంలో వీరిద్దరి పేర్ల మీద కూడా ఎలాంటి కేసులు లేవన్నట్టుగా ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంతవరకు చదువుకున్నారు అన్నది కూడా ఇక్కడ ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇంటర్మీడియట్ వరకు మాత్రమే చదువుకున్నారు. ఎస్పీడబ్ల్యూ జూనియర్ కాలేజ్ తిరుపతిలో 1982లో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. సో ఇది ఆమె క్వాలిఫికేషన్ అనమాట. సో ఇవండి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన ఆస్తుల వివరాలు, వారికి ఎన్ని కోట్ల ఆస్తి ఉంది, ఎన్ని కోట్ల అప్పులు ఉన్నాయి, అలాగే మొత్తం మీద నికరంగా మిగిలే ఆస్తులు ఎంత అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.